అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి ఆగస్ట్ ఆరు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు వచ్చి గోవిందరాజు గారు అండి. మీరు సంప్రదించిన phone number nine zero three zero one zero eight two double nine. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి అడుగడుగున కూడా మీకు ఎన్నో మార్పులు చేర్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చండి. అసలు ఇంతలా మీ జీవితాన్ని ప్రభావితం చేయటువంటి ఆ సంఘటన ఏమిటి, ఆ సంఘటన కలిగినటువంటి వ్యక్తి ఎవరనేది కూడా పుష్కలంగా ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాము. మరి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి చూడండి. మరి ఇప్పటి వరకు మీ జీవితము ఒక ఎత్తు అయితే ఇకపై మొదలైనటువంటి జీవితము మరొక ఎత్తు అని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇప్పటి నుండి మీరు పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులుగా కొత్త ఆలోచనలతో కొత్త ఉత్సాహంతో మీలో మొదలవబోతుందని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున సానుకూలమైన మార్పులు తీసుకురాబోతున్నటువంటి ఓ వ్యక్తి ఎవరో కూడా తెలుసుకుంటే నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారు. మరి ఆ వ్యక్తి వలన మీకు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే మీకు ఏదైనా మంచి జరగబోతున్నా, అసలు మీలో కలిగేటువంటి మార్పులు ఎలాంటివి అనే పూర్తి అంశాలను ఈరోజు మనం ఇక్కడ తెలుసుకుందాము. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే రేపటి రోజున మీ జీవితము, మీ ఇంట్లో జరిగేటువంటి ఒక ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు వీడియోలో తెలుస్తాము. కాబట్టి ఈ వీడియోను మనసు పెట్టి వినండి. ఈ రాశికి ఏంటంటే ఎప్పుడు కూడా వీరి మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశిలో ఉన్నటువంటి గుణగణాలు కావచ్చు, ఏమిటో తెలియదు కానివ్వండి, వీరు ఎప్పుడు కూడా కష్టాలను అనుభవిస్తున్నప్పుడు కూడా ఏంటంటే వీరు జాతక పరంగా చూసుకున్నట్లయితే వీరిని అదృష్టవంతులుగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టాలు అనేవి ఎప్పుడు కూడా అందరికీ సహజంగానే వస్తూ ఉంటాయండి. కానీ వీరికి సహజం అంటే కష్టంలో ఉన్నప్పటికీ డబ్బు పరంగా ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా వీరికి ఎక్కువగా బాధ అనిపించడం అంటే ఏంటి సంఘటనలు ఎక్కువగా వీరిని పలకరిస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే వీరిలో ఉండేటువంటి మంచి మనస్తత్వం కారణంగా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి పరంగా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వీరు డబ్బు పరంగా ఒక మంచి ఉన్నత స్థాయికి సంబంధించినటువంటి కుటుంబాల్లో పుట్టి పెరిగిన వారై ఉంటారు. అలాగే కొంతమంది పేదవారు, మధ్యతరగతి వారు ఇద్దరై ఉన్నప్పుడు కూడా ఏంటంటే మీకు ఏదైనా ఒక సమస్య ఉన్నా కష్టం ఉన్నా ఏంటంటే అన్ని పెద్దగా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసిన కష్టాలు అయితే కానివ్వండి. జీవితంలో ఒక సామాన్యమైన మనిషి ఎన్ని కష్టాలు ఎన్ని అవమానాలు అనుభవిస్తాడో అటువంటి కష్టాలు కూడా మీరు మీ జీవితంలో ఎదుర్కొన్నవారే. చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజు సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటువంటి వారిగా ఈ రాశి వారు ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తి ఉన్నా కానీ వీరి వెనుక ఉన్నటువంటి కష్టం ఏంటంటే వీరికే బాగా తెలుసు అని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి మనస్తత్వము ఈ రాశి వారు కలిగి ఉంటారు. ఇక అలాగే కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం కూడా నీతి, నిజాయితీ, ధర్మం వీరి నరనరాలో జీర్ణించిపోయి ఉంటాయండి. ఇక ఈ రాశి వారు ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి గొప్ప కష్టజీవులను కూడా చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసు నుండే బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి. కష్టాలు అనేవి నీడలా వెంటాడుతూ ఉంటాయి. ఎలాంటి వీరి జీవితంలోకి ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఆ కొత్త వ్యక్తి గురించి మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే ఈ రాశివారు మొట్టమొదటి నుండి కూడా వీరి పనుల్లో, వీరి లోకంలో వీరు నిమగ్నమై ఉంటారు. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు పోలడం ఉన్నాయండి. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే కనుక చాలా అందంగాను ఆకర్షణీయంగాను ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కని రూపలావణ్యం కూడా కలిగి ఉంటారండి. చూడగానే ఎవరైనా కానీ వీరి రూపానికి, వీరి ప్రవర్తనకు తప్పకుండా ఫిదా అయితే తీరాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. అంత చక్కని రూపం వీరి సొంతం. ఇక ఈ రాశి ఉన్నటువంటి మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయంగా ఉంటారు. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరు చాలా అద్భుతంగా మాట్లాడడమే కాకుండా ఎదుటి వ్యక్తులు కూడా వీరితో మాట్లాడాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. అటువంటి యాటిట్యూడ్ను కలిగి ఉంటారు. స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఎదుటివారు ఏదైనా మోసం చేసినా కూడా వారిలో ఉన్నటువంటి మోసాన్ని బయటపెట్టి ఇలా చేయటం మంచిది కాదని చెప్పి నచ్చ చెప్పేందుకు ప్రయత్నిస్తారు. ఇక వీరి దైవ నిర్ణయాన్ని, విధిని చాలా చక్కగా, అంటే దైవ విధిని కూడా మార్చేటువంటి ప్రయత్నం చేసేటువంటి మనుషులని చెప్పుకోవచ్చు. అంటే ఏంటంటే మాకు కానటువంటి పని అంటూ ఏదీ లేదు, మేము ఏదైనా కానీ ఇష్టంగా చేస్తాం, ధర్మపరంగా చేస్తాం, న్యాయపరంగా చేస్తాం. కాబట్టి మేము అనుకున్నటువంటి పనిని సాఫీగా సాగిపోయేలా భగవంతుడు మమ్మల్ని అనుగ్రహిస్తున్నటువంటి ధైర్యాన్ని మీరు కలిగి ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి రేపటి రోజున. ఎందుకంటే మీకు ఏదైనా కానీ మీరు ఊహించినటువంటి ఒక సంఘటన మిమ్మల్ని పలకరించబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ సంఘటన ఏంటనేది కూడా మీరు రేపటి రోజున తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. అంటే ఉదాహరణకు చెప్పాలంటే కనుక ఏదైనా కానీ అంటే మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన కావచ్చు, లేదంటే మీరు ఊహించినటువంటి ధనలాభం కావచ్చు, ఒకంత అదృష్టము, ఒకంత మీకు దురదృష్టం కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొంతమంది వ్యక్తులకు ఏంటంటే అనూహ్యమైనటువంటి ధన సంపదలు కలగబోతుందని చెప్పుకోవచ్చు. అంటే మీరు మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీకు అసలు దక్కకూడదు, దక్కాల్సినటువంటి అవసరం లేదనుకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా మిమ్మల్ని పలకరించడం కానీ జరుగుతుందన్నమాట. ఇది ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. మీకు కూడా తెలియనటువంటి ఒక సంఘటన ద్వారా మీరు చాలా ఆనందిస్తారు. సంపాదన కూడా మీకు రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఒక వ్యక్తి మీ జీవితంలో రాబోతున్నారని చెప్పుకోవచ్చండి. మరి ఇంతకీ ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. శుభ సమయం అనే చెప్పుకోవచ్చు రేపటి రోజున. అలాగే మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. రేపటి రోజున మీరు చక్కగా కూడా ఇక ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే రేపటి రోజున వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా మీరు తిరుగుతున్నప్పుడు ఏంటంటే అనుకున్నటువంటి పరిచయాలు అనేవి రేపటి రోజున ఎదురు కాబోతున్నాయి. అలా అనుకున్నటువంటి పరిచయాలే మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో మీకు ఒక మంచి అంటే స్నేహంగా ఒక స్నేహబంధం కావచ్చు, లేదంటే ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, ఇలా నూతనమైనటువంటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలబడబోతుంది. ఆ యొక్క వ్యక్తి కారణంగా మరి ఈ మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు కూడా రేపటి రోజు నుండే ప్రారంభం కాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే అనుకున్నటువంటి ఆ వ్యక్తిని ఆ వ్యక్తుల ద్వారా మీరు బాగా వారికి నచ్చటము, మీరు వారికి వారి మాట తీరుకి ఇంప్రెస్ అయిపోవడం లాగా అలా వారు మీ మాటకు కానీ అన్ని రకాలు కూడా మీ నుంచి ఇంప్రెస్ అయ్యి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని తాపత్రయంతో మీతో జ వివాహ బంధానికి సిద్ధపడడం కానీ, మీకు వచ్చే ఆదాయం గురించి కానీ ఎన్ని రకాలుగా అయినా సరే మీతో లాభదాయకంగా అయితే ఆ వ్యక్తి రాకైతే మీకు అన్ని రకాలుగా కూడా లాభదాయకంగా అయితే ఉండబోతుందండి. ఆ వ్యక్తి కారణంగా మీకు అన్ని రకాలుగా కూడా లాభాలైతే పూర్తిగా కనపడుతున్నాయి. మరి ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎలా వస్తున్నారు, వారి మాటల్లో ఉన్నటువంటి నిజాన్ని మీరు తెలుసుకోవడం, ఇటువంటివన్నీ కూడా రేపటి రోజు మిమ్మల్ని ఎక్కువగా ఆకర్షితులుగా అయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఎదుటి వ్యక్తుల యొక్క తెలివితేటలు కావచ్చు, వారి చురుకుదనం కావచ్చు, వారి యొక్క అందం కావచ్చు, వారి యొక్క హుందాతనం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో ఏంటంటే ఆ నూతన వ్యక్తులు మీకు చాలా ఆకర్షితులవుతారు. అలాగే వారు ఏంటంటే ఎలాగైనా మాట్లాడని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు కూడా మీతో పదే పదే చేస్తారు. ఇక అలాగే మీ ఫోన్ నెంబర్లు ఎలాగైనా సంపాదించడము, ఆ ఫోన్ నెంబర్ తెచ్చుకొని తరచుగా మాట్లాడే ప్రయత్నాలు చేయడము, మీరు ఎంత మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా మీరే మా ప్రపంచం అని చెప్పేసి అవతల వారి ద్వారా చెప్పేయటము ఇటువంటివి జరుగుతాయి. ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామం కూడా మీ జీవితంలో ఒక సరికొత్త అయినప్పుడు పరిణామంగా చెప్పుకోవచ్చు. స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడా కూడా తప్పుడు ఆలోచనతో తప్పుడు ఉద్దేశాలతో మాట్లాడే స్వభావం అయితే కాదండి. కాబట్టి మీరు ఎవరైనా కానీ కొత్త వ్యక్తి ద్వారా మీరు ఏదైనా కానీ తెలుసుకోవాలన్నటువంటి ప్రయత్నం చేసినా, లేదంటే వారి ద్వారా ఏదైనా మీ జీవితంలో ఒక సరికొత్త ప్రయాణానికి దారితీసేందుకు నాంది పలకబోతుందని చెప్పుకోవచ్చు. ఇక అలాగే రేపటి రోజున ఫ్యామిలీకి కూడా చాలా చక్కగా మీరైతే ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నారు. కుటుంబాన్ని అన్నిటికంటే కూడా ఎక్కువగా చూసుకుంటారు. ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా, ఎంత పనిలో ఉన్నా కూడా కుటుంబం కోసం ప్రత్యేకమైన సమయాన్ని కేటాయిస్తారు. అలాగే అవసరమైతే చేసినటువంటి పనిని కూడా కాసేపు పక్కన పెట్టి రేపటి రోజున కుటుంబంతో గడపడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే జీవిత భాగస్వామి తరపు నుండి కూడా మీకు ఏదైనా కానీ ఇంతకుముందు ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయండి. గతంలో పెట్టుకున్న గొడవలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి ద్వారా మంచి సలహాలు కూడా పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీరు అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువులను కూడా ఇంటికి రప్పించి ఒక మంచి అంటే బంధువులతో చాలా ఆప్యాయంగా పలకరించేటువంటి సమయాన్ని కూడా కేటాయిస్తారు. సోదర సోదరులు మందులందరితో కూర్చొని, బంధువర్గంతో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పడము, మీరు చిన్ననాటి మిత్రులు కలుసుకోవడం ఇటువంటివి జరుగుతాయి. ఇక ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే కూడా ఈ రాశి వారికి రేపటి రోజున చాలా మంచి కాలం అని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క నిలకడతనము, అలాగే మీరు మాట తీరు కూడా, మీరు చేసినటువంటి పని దగ్గర మీ పై అధికారుల నుండి మీకు అభిమానించినటువంటి గూరు తీరు కూడా చాలా ఉత్సాహపరుస్తుంది మిమ్మల్ని. అలాగే వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు అయితే గడిస్తారు. పెట్టుబడులు ఏదైతే పెట్టుతున్నారో వాటికి సంబంధించినటువంటి లాభాలు కూడా రేపటి రోజున మీరు గడిస్తారని చెప్పుకోవాలి. ఇక అలాగే మీ జీవితంలో మీ ఇంట్లో రేపటి రోజున ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మీరు తెలుసుకోండి. రేపటి రోజున మీ జీవితంలో ఇప్పటి వరకు తెలియనటువంటి అనూహ్యమైనటువంటి ఒక రహస్యం కూడా తెలుస్తుంది. ఇది కూడా అంటే మీ ఇంట్లో మీకు తెలియనటువంటి ఏదైనా కానీ రహస్యం ఉంటుంది కదండి, అంటే మీకు తెలియకుండా దాచిపెట్టి ఉంటారు కదా మీ ఇంట్లో వాళ్ళు, అటువంటిది ఏదైనా కానీ ఒక రహస్యం అనేది ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. ఆ రహస్యం తెలిసిన తర్వాత కొంచెం కోపంగాను, అలాగే వారు మాతో ఎందుకు చెప్పుకోలేదని చెప్పి ఒక బాధ, ఇవన్నీ కూడా మిమ్మల్ని కొంచెం నిరుత్సాహపరుస్తాయి. అయితే పర్వాలేదండి, మీకోసం మీ మంచి కోసమే చేశారని చెప్పి మిమ్మల్ని మీరు కొంచెం స్ట్రాంగ్గా ఒత్తిడి కాకుండా మనసుని కొంచెం ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. ఇక అలాగే రేపటి రోజున మీ పనుల్లో మీ కుటుంబ బాధ్యతలో మునిగిపోయి ఉంటారు. అలాంటిది మీ మైండ్లో ఒక అనవసరమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది గురి చేస్తాయి. దీనివల్ల మీరు చేసినటువంటి పని మీద కాస్త శ్రద్ధ తప్పడం, ఏకాగ్రత లోపించడము ఇటువంటివి కూడా రేపటి రోజున జరుగుతాయి. కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా ఎట్లు బుధవారం కాబట్టి చక్కగా విశేషంగా మీరు ఏదైనా వినాయక స్వామి గుడికి వెళ్ళి గరికతో పూజ చేయించుకోండి. వినాయక స్వామి యొక్క స్తోత్రాలు పఠించడం వల్ల, అలాగే వినాయకుడి యొక్క సంబంధించిన నైవేద్యాన్ని ఏదైనా కుడుములు తిప్పి నైవేద్యంగా పెట్టి ఆ స్వామి ముందు సంకల్పం చెప్పుకోండి. మీ జీవితంలో ఉన్నటువంటి చిన్నపాటి ప్రతికూలమైన సమయాన్ని కూడా అనుకూలంగా మార్చమనే స్వామి అని అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తులను మా నుండి దూరం చేయమ్మని చెప్పి మరీ మరీ ఆ స్వామిని వేడుకొని ప్రయత్నించండి. మరి తెలుసుగా అండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.